Hi friends, welcome back to my channel Honey ardhik lovely kids. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా ఎలా ఉన్నారనేది కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. ఈరోజు అయితే మా బాబు మొక్కు మొక్కు ఉందని చెప్పి సింహాచలం అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. మా అమ్మ వాళ్ళు అయితే ఊరి నుంచి అయితే వచ్చారు. ఇంకా మా పాప మేమంతా అయితే రెడీ అయిపోయాం. అని హాయ్ చెప్పు.
Hi friends.
మా హస్బెండ్ వాళ్ళు కూడా రెడీ అయితే అయిపోయారు. వాళ్ళు కూడా ఇంకా స్టార్ట్ అయితే అవుతున్నాం. చూడండి, అందరూ వెయిట్ చేస్తున్నారు మా కోసం.
మీ అందరూ హాయ్ చెప్పండి.
వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఫస్ట్ అయితే లైక్ అయితే చేయండి. మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అయితే వెళ్తూ ఉన్నాం. ఇంకా గాజువాక నుంచి మా అత్త వాళ్ళు కూడా అందరూ వస్తారు, చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇంక సింహాచలం టెంపుల్కి అయితే వచ్చేసాం. బట్ ఇంక దర్శనం అయితే అవ్వలేదు, జస్ట్ ఇప్పుడే వచ్చాం. మా అమ్మ వాళ్ళందరూ మా కోసం వెయిట్ చేస్తున్నారు. ఇక మా తమ్ముడాలు. అమ్మ హాయ్ చెప్పు. పెద్దమ్మ నువ్వు హాయ్ చెప్పు. మా అర్ధిక్ బాబుకి ఇప్పుడు గుండె అయిపోతుంది. అర్ధిక్, నీ గుండె అంతా అయిపోతుంది, గుండె అయిపోతుంది నీకు. హాయ్ చెప్పి అమ్మ నువ్వు హాయ్ చెప్పు. మా బాబాయ్ ఇంకా మా పిన్ని. Honey honey
Hi friends.
Ardhik గుండు కోసమే కదరా వచ్చింది. ట్రైనే.
ఈ రోజే అట్లా ఇది.
మా తమ్ముడు చూడండి ఎంత కష్టపడి బ్యాగ్ మోస్తుండో. నాలుగే నాలుగే. ఇంక ఇప్పుడైతే అలా పైకి వెళ్తూ ఉన్నాం ఫ్రెండ్స్. లోపలికి అయితే ఫోన్స్ అలౌ చేయరు కదా, అందుకే ఇంకా ఫోన్లో అయితే ఒక లాకర్ దగ్గర పెట్టేసి ఇంక మేమంతా అయితే వెళ్ళిపోవడమే. ఇంకా పైకి వెళ్ళిన తర్వాత లాకర్లో ఫోన్ పెట్టేద్దాం అనుకున్నాం ఫ్రెండ్స్. బట్ అక్కడ గుండు చేసిన దగ్గర అయితే ఫోన్స్ అయితే అలౌ చేస్తారు కదా అని చెప్పి ఫోన్స్ అయితే లోపలికి తీసుకొని వెళ్ళిపోయాం. మా హస్బెండ్ అయితే టోకెన్ తీసుకొని రావడానికి అయితే వెళ్ళారు. ఇంకా ఆయన వచ్చేంత వరకు అయితే మేము గుండెలు చేసిన దగ్గర అయితే మేము అంతా వెయిట్ చేస్తూ ఉన్నాము. నేనైతే అనుకున్నాను మా బాబుని నా ఒళ్ళో కూర్చుని పెట్టి గుండు చేపిద్దామని. బట్ మా అమ్మ వాళ్ళు అన్నారు అత్త ఒళ్ళో కూర్చుని పెట్టి గుండు చేపిస్తే మంచిదని. ఇంకా వాళ్ళ అత్త ఒళ్ళో మా బాబునైతే కూర్చుని పెట్టి గుండె అయితే చేపించేసాము. ఇక్కడ సింహాచలంలో ఏంటంటే ఫ్రెండ్స్, గుండు చేపించేందుకు టోకెన్ అయితే కంపల్సరీగా అడుగుతారు కదా, అలాగే మూడు కత్తెరలు కూడా టోకెన్ అయితే కంపల్సరీగా అడుగుతున్నారు. లేకపోతే మూడు కత్తెరలు కూడా వెయ్యరంట. మేము ఫస్ట్ మా బాబుకి పుట్టి వెంట్రుకలు అయితే తిరుపతిలో తీపించాము. అప్పుడైతే మా ఫ్యామిలీ అంతా కూడా మూడు కత్తెరలు అయితే ఇచ్చాం. బట్ అక్కడైతే టోకెన్స్ అయితే ఏమీ అడగలేదు. బట్ సింహాచలంలో ఎవరైనా వెళ్తే కనుక మూడు కత్తెరలు ఇవ్వాలనుకుంటే కంపల్సరీగా అయితే టోకెన్ అయితే తీసుకోండి ఫ్రెండ్స్. లేదంటే మళ్ళీ వెళ్ళి మళ్ళీ టోకెన్ తీసుకోవాల్సి ఉంటుంది. ఇబ్బంది పడకూడదని నేనైతే చెప్తున్నాను.
ఇంకా మా బాబుకి తల తడిపినప్పటి నుండి గుండు చేసేంత వరకు ఏడుస్తూనే ఉన్నాడు. ఎంత గట్టిగా పట్టుకున్నా కూడా వాడైతే కదిపేశాడు. దానివల్ల కొన్ని చోట్ల ఘాట్లు అయితే పడిపోయాయి. వాడు పుట్టి వెంట్రుకలు తీసినప్పుడు కూడా ఇంతలా ఏడలేదు ఫ్రెండ్స్. బట్ ఈసారి మాత్రం చాలా గట్టిగా ఏడ్చేశాడు. మాకైతే చాలా బాధ అనిపించింది. ఇంక వీడికి గుండు చేస్తున్నంతసేపట్లో మా పెద్దమ్మ అలాగే మా పిన్ని అయితే మూడు కత్తెరలు ఇద్దాం అనుకుంటున్నారు కదా, అందుకని చెప్పి ఇంకా మా తమ్ముడిని అయితే పంపించాము టోకెన్ తీసుకొని రావడానికి. ఇంకా వాడు వచ్చి టోకెన్స్ ఇస్తే అప్పుడు వాళ్ళకి కూడా మూడు కత్తెరలు అయితే అయిపోయాయి. ఇంక వీడికి గుండె అయిపోయిన వెంటనే ఇంక మేము అయితే బయటకు తీసుకెళ్ళిపోయి స్నానం అవన్నీ చేయించి డ్రెస్ అదంతా అయితే మార్చేసాం. అయినా కూడా ఇంక వీడు కంటిన్యూగా ఏడుస్తూనే ఉన్నాడు. అప్పుడు వాళ్ళ డాడీ నేను ఎత్తుకొని చాలాసేపు అయితే అటు ఇటు తిప్పితే కనుక అప్పుడైతే కామ్గా అయిపోయాడు ఫ్రెండ్స్. ఇంకా మేము బయటకు వచ్చేసిన తర్వాత మేమంతా అయితే బొట్టు అయితే పెట్టించుకున్నాం. నాకు అలా బొట్టు పెట్టించుకోవడం అంటే చాలా ఇష్టం. ఇంతకుముందు తిరుపతికి వెళ్ళేటప్పుడు కూడా మేము అలాగే బొట్లు అయితే పెట్టించుకున్నాం. మా బాబుగాడికి గుండు మీద గంధం రాస్తే కొంచెం చల్లగా ఉంటుంది అంటారు కదా, అందుకని చెప్పి వీడికైతే గంధం రాయిస్తున్నాం. అక్కడ కూడా ఇంక వీడైతే కంటిన్యూగా ఏడుస్తూనే ఉన్నాడు. ఇంకా కాసేపు వాడిని ఊరుకోబెట్టిన తర్వాత మేమైతే లోప దర్శనానికి అయితే లోపలికి అయితే వెళ్ళిపోయాం.
అయితే ట్వెల్వ్
ఫిఫ్టీన్ ఆ టైంకి అయితే దర్శనానికి వెళ్ళాం ఫ్రెండ్స్. వచ్చేటప్పటికైతే టూ ఓ క్లాక్ అయితే అయిపోయింది. ఇంకా మేము బయటకు రాగానే మా ఫ్యామిలీ అంతా కూడా ఒక ఫోటో అన్నట్టయితే అలా అయితే తీసుకుంటూ ఉన్నాము. తర్వాత సింహాచలంలో గోశాల ఉంటుంది కదా, అక్కడికైతే వెళ్ళాము. అక్కడైతే మా బాబు అయితే చక్కగా ఆవుతో అయితే ఆడుకుంటున్నాడు. వాడు ఎంత కూడా అస్సలు భయపడడం అయితే లేదు.
ఇంకా తర్వాత
తర్వాత ప్రసాదాలు అవన్నీ అయితే తీసుకున్నాం, లడ్డు పులిహోర అవన్నీ అయితే తీసుకున్నాం. అన్నదానంకి అయితే వెళ్దాం అనుకున్నాం ఫ్రెండ్స్. బట్ అక్కడైతే చాలా పెద్ద లైన్ అయితే ఉంది. ఇంకా పిల్లలతో అంత పెద్ద లైన్లో వెళ్ళడం అంటే కొంచెం కష్టం అని చెప్పేసి ఇంక మేమైతే వెళ్ళలేదు. అక్కడైతే కోలాటం అయితే వేస్తారు ఫ్రెండ్స్. మేమైతే కాసేపు అక్కడైతే ఉండిపోయాం కోలాటం వేసిన దగ్గర. నెక్స్ట్ మేమైతే అన్నదానంకి అయితే వెళ్ళడానికి అయితే అవ్వలేదు కదా, మేమైతే కొన్ని పులిహోర ప్యాకెట్లు అయితే తీసుకున్నాం కదా, ఆ పులిహోర ప్యాకెట్లు అయితే మేమంతా అయితే తినేసాము. ఇంక ఇంటికి ఏమైనా సామాన్లు తీసుకుందామని చెప్పేసి అయితే వెళ్ళాము. మా బాబుకి అయితే క్యాప్ అయితే తీసుకున్నాం, ఎందుకంటే ఎండలు ఎక్కువగా ఉన్నాయి కదా, వాడి గుండె మీద కొంచెం చల్లగా ఉంటుంది అని చెప్పి ఒక క్యాప్ అయితే తీసుకున్నాం. వాడి క్యాప్ పెడితే వాడు హ్యాపీ చూడండి ఎలా చూస్తున్నాడు. తర్వాత ఇంకా మా అమ్మ వాళ్ళు అయితే దేవుడి మూలకి కావాల్సిన సామాన్లు అయితే కొన్ని అయితే తీసుకున్నారు. ఇంకా మా పాప అయితే బొమ్మలు కొనుక్కుంది, మా బాబు కూడా కొన్ని బొమ్మలు అయితే తీసుకున్నాం. మా అత్త నేను అలాగే మా అమ్మ అయితే గాజులు అయితే తీసుకున్నాం ఫ్రెండ్స్. మంచి కలర్స్ అయితే ఉన్నాయి, నాకైతే చాలా బాగా నచ్చాయి. ఆ క్యాప్ కలర్ కూడా నాకు బాగా నచ్చింది, అందుకని చెప్పి వాడికైతే అది ఆ కలర్ అయితే తీసుకున్నాను. ఇంకా బ్యాంగిల్స్ కూడా మంచి మంచిగా అయితే సెట్ అయ్యాయండి. ఆ తర్వాత ఇంకా మేమైతే సింహాచలంలో మా పిన్ని వాళ్ళు అయితే ఉంటారు ఫ్రెండ్స్. వాళ్ళైతే అంతకు ముందే మేము వస్తామని చెప్తే వాళ్ళైతే కాల్ చేశారు, ఇక్కడికి రండి అమ్మ అని చెప్పేసి. ఇంకా ఫ్యామిలీ అంతా ఒకసారి వెళ్దాం అన్నట్టయితే మేమైతే బయలుదేరుతూ ఉన్నాము. మేమంతా కూడా బళ్ళ మీద అయితే వెళ్ళిపోయాం ఫ్రెండ్స్. ఒక నాలుగు బళ్ళు అయితే ఉన్నాయి, నా మా ఫ్యామిలీకి అలా సరిపోయాలండి. ఇంకా బళ్ళ మీద అయితే వెళ్ళిపోయాం. మా పిన్ని వాళ్ళ ఇంటికైతే ఇప్పుడైతే వెళ్ళిపోతూ ఉన్నాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే మా పిన్ని వాళ్ళ ఇంటికి వచ్చాము.
నేను కనబడట్లేదు.
మా పిన్ని అయితే సేమియా అయితే చేసింది. సో చక్కగా సేమియాలు తాగుతూ ఉన్నాం. ఏసీ ఒకటి ఆన్ చేసింది చల్లగా ఉండాలని.
కూర్చొని తాగుతూ ఉన్నాం. పిన్ని, నువ్వు హాయ్ చెప్పు పిన్ని. హాయ్ పిన్ని, నువ్వే చెప్పాలి. అయితే ఆ ఇంటికి వెళ్ళిపోతూ ఉన్నాం ఫ్రెండ్స్. పిన్ని, బాయ్ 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 బాయ్. ఇప్పుడైతే స్టార్ట్ అయిపోయాం ఫ్రెండ్స్, వెళ్ళిపోతూ ఉన్నాం ఇంటికి. మా అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాం ఇప్పుడు. ఇంక ఇంటికి వెళ్ళే ముందు మధ్యలో అయితే ఆగి చెరుకు రసం అయితే తాగాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, వీడియో చూస్తే మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇంక ఇప్పుడైతే ఇంటికైతే వచ్చేసాం ఫ్రెండ్స్. ఇంక ఈ వీడియో అయితే ఇక్కడితో అయితే ఎండ్ చేసేస్తున్నాను. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్ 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 చెప్పండి.
బాయ్ చెప్పు హార్దిక్, బాయ్ చెప్పు.
బాయ్. ఇగో వీడైతే రాలేదు, అయినా కూడా మీకు బాయ్ చెప్పేస్తున్నాడు.
ఇప్పుడు ఆడి గురించి చెప్పాలా?
గణేష్, నువ్వు కూడా బాయ్ చెప్పు.
Bye.
Bye friends, thank you for watching my channel.